నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మీరు ఈ ఒక్క దీపాన్ని వెలిగించడం వల్ల మీ జీవితం మారిపోతుంది. మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చండి, కానీ ఈ దీపాన్ని మీరు వెలిగించడం వల్ల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అంటే చాలామంది అంటూ ఉంటారు, మేము ఎంతో కష్టపడుతున్నామండి, అవతల వాళ్ళని చూస్తేనేమో వాళ్ళు చిన్న పని చేసినా అమితమైన లాభాలు పొందుతున్నారు, కానీ మేము ఎంత కష్టపడినా కానీ మాకు అదృష్టం అనేది ఉండటం లేదండి. ఇలా అనేవారు ఎవరైనా ఉంటే మీలో తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి, మీకు అదృష్టం కలుగుతుంది. ఇంకా నువ్వు మీ ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఇక మీ అందరికీ తెలిసిందే కదండి, నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఎన్ని సమస్యలు వస్తాయనేది. కుటుంబ సమస్యలు వస్తాయి, డబ్బు సమస్యలు వస్తాయి, ఇంట్లో గొడవలు వస్తాయి. అలాంటిది ఈ నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉంటారు. ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి, కుటుంబం అభివృద్ధిలోకి వస్తుంది. దౌర్భాగ్యంగా ఉందంటే పరిస్థితి, మా జీవితం బాగాలేదండి, అన్నీ అనుభవిస్తున్నామండి అని ఇలా అంటూ ఉంటారు కదండి, అదంతా కూడా తొలగిపోతుంది ఈ పరిహారం చేసుకుంటే. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మరి ఈ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్స్ ఇస్తేనే మన ఛానల్ అనేది ముందుకెళ్తుందండి. ఇలాంటి ఎన్నో మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు కాస్త మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారు మీరు. అలానే నేను ప్రతి వీడియోలో నియమాలు చెప్తాను, ఇంకా ఏ ఏ పదార్థాలు వాడాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఏ రోజున చేసుకోవాలి, ఎవరు చేసుకోకూడదు, ఇవన్నీ కూడా నేను వీడియోలో క్లియర్గా చెప్తానండి. మీరు పాత వీడియోస్ని సరిగ్గా చూడకుండా డౌట్స్ అడిగితే నేను చెప్పలేనండి. ఒకవేళ అక్కడ చెప్పినవి కాకుండా ఇంకేమైనా ఉంటే ఒకసారి నేను చెక్ చేసి మీకు చెప్తాను, చెప్పనివి ఏమైనా ఉంటే. ఇన్ని పరిహారాలు మీరు అడిగిన పరిహారం గురించి చెప్పాలన్నా కానీ నాకు కొంత కష్టమవుతుంది కదండి. మీరు వీడియో అనేది పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అలానే ఈ వీడియోను కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా క్లిక్ చేసి పెట్టుకోండి. సరేనండి, పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దాము. ఈ పరిహారానికి మనకు కావలసిన పదార్థాలు ఏంటో ముందుగా చూద్దాము. బియ్యం కావాలండి, అలానే ఒక ఎర్రటి క్లాత్ కావాలండి, ఇంకా ఒక మట్టి ప్రమిది కావాలండి, అలానే ఆవు నెయ్యి కూడా కావాలండి. ఈ పదార్థాలన్నీ కూడా ఈ పరిహారానికి అవసరం ఉంటాయండి. ఈ పదార్థాలతో కాకుండా వేరే పదార్థాలతో చేస్తే మాత్రం ఈ పరిహారం ఫలించదు. ఇది కూడా మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నానండి. ఈ పరిహారాన్ని మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో చేసుకోవచ్చు, లేదంటే హాల్లో కూడా చేసుకోవచ్చు. కానీ మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి. ఇంకా ఇంట్లో ఎవరైనా మరణించుంటే, అంటే డెలివరీ ఆడవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నా, మరణించి ఉన్నా ఆ టైంలో కూడా మీరు చేయకూడదండి. ఎవరైనా చేసుకోవచ్చండి పరిహారాన్ని. మగవారు చేసుకోవచ్చు, చిన్న పిల్లలు చేసుకోవచ్చు, పెద్దవాళ్ళు చేసుకోవచ్చు, ఆడవారు చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఆ కుటుంబం వృద్ధిలోకి రావడానికి చేసుకునే పరిహారం అనమాట. ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుందండి.
ఈ పరిహారాన్ని మనం శనివారం రోజున సాయంత్రం చేసుకోవాలండి. ఇంకా ఏ ఏ రోజుల్లో కూడా చేసుకోవాలనేది కూడా చెప్తాను. ముందైతే మొదటిగా మీరు ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఇలాంటిది ఖచ్చితంగా ఎరుపు రంగు క్లాత్ అవసరం ఉంటుంది. కాటన్ క్లాతే తీసుకోండి, కొత్త క్లాత్ తీసుకోండి. తర్వాత ఈ క్లాత్లో నుంచి ఒక చిన్న ముక్కని ఈ విధంగా కట్ చేయండి. మీరు సిజర్తో కట్ చేయొచ్చు, లేదంటే చేతితో కూడా మీరు తీసే పని అయితే తీయండి. చిన్న ముక్కని చింపి తీసుకోండి. నేనైతే ముందుగానే కట్ చేసి పెట్టానండి. ఇదిగోండి, ఇదనమాట. ఒకే ఒక్క ఒత్తి తీసుకోవాలండి. మీరు ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒకే ఒక్క ఒత్తి తీసుకోవాలి. ఇంత ముక్క సరిపోతుందండి. ఇలా మీరు చక్కగా ఒత్తిలాగా చేతులతో ఇలా తయారు చేసుకోండి. అయితే ఈ పరిహారానికి వేరే ఒత్తులను కానీ, అంటే ఇంట్లో ఉంటాయి కదండి ఎరుపు ఒత్తులు, అలాంటివి వాటిని మాత్రం ఉపయోగించకూడదు. చక్కగా మీ చేత్తోనే తయారు చేసి చుట్టు తీసుకొని ఈ విధంగా ఉంచుకోవాలన్నమాట. ఇలా రెడ్ క్లాత్ని తెచ్చుకొని ముందుగానే మీరు చక్కగా ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ ప్రమిద ఉంది కదండి, దీంట్లో నేతిని వేసుకొని ఇలా తయారు చేసి ఉంచుకోండి. తర్వాత ఈ ఒకే ఒక వత్తిని దీనిలో ఈ రకంగా పెట్టండి. రెండు ఒత్తులు కలిపి ఒక వత్తి కాదండి, మళ్ళీ చెప్తున్నానండి, ఒకే ఒక్క సింగిల్ వత్తి పెట్టాలి దీంట్లో. ఇక్కడ నేను మామూలుగా కుంకుమతో చేసిన రెండు ఒత్తులు పెట్టి చూపిస్తున్నానండి మీకు. ఎందుకంటే ఇది శనివారం రోజున చేసుకునే ఒక తాంత్రిక పరిహారం కాబట్టి మిగతా రోజుల్లో చేయకూడదండి. అందుకే నేనైతే కుంకుమతో అంటే కుంకుమతో చేసిన ఒత్తులను వేసి నేను మీకు చూపిస్తున్నాను. మీరైతే ఏగ ఒత్తిని పెట్టి దీపారాధన చేయాలి. అది కూడా కొత్త క్లాత్ నుంచి తీసిన ఆ క్లాత్ ముక్కను పెట్టి చేయాలి. ఇలా పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీ ఇంటి మొత్తంలో చూసుకుంటే ఈశాన్య మూలలో పెట్టుకోవచ్చు, లేదంటే మీ పూజ గదిలో ఉండే ఈశాన్య మూలలో కానీ హాల్లో ఉండే ఈశాన్య మూలలో కానీ పెట్టుకోవచ్చు. అంటే ఏ గదిలో ఉన్న ఈశాన్య మూల అనేది ఉంటుంది కదండి, ప్రతి గదికి ఈశాన్య మూల ఉంటుంది కదా, ఆ ఈశాన్య మూలలో మీకు కుదిరిన ఈశాన్య మూలలో పెట్టి వెలిగించుకోవచ్చు. అయితే ఈ దీపపు ముఖం అనేది ఈశాన్య వైపున అంటే ఆ దిక్కును వెలుగుతున్నట్టుగా వత్తిని పెట్టి మనం వెలిగించాలి. అది అలానే వెలుగుతూనే ఉండాలండి. ఇక మీరు ఎక్కడైతే దీపారాధన చేసుకుంటారో అక్కడ మీరు కొద్దిగా ఇలా బియ్యం పోయండి, ఒక గుప్పెడు కానీ ఎంతో కొంత పోయండి. ఈ విధంగా పోసి దాని మీద ఈ ప్రమిది పెట్టి ఈ ప్రమిది ఒత్తి అనేది ఈశాన్య వైపున చూస్తున్నట్లుగా మీరు పెట్టి దీపారాధన చేయాలి. మీరు సాంబ్రాణి పుల్లతో చేయండి, నేను మామూలుగా అగ్గిపుల్లతో చేశాను, కానీ మీరైతే సాంబ్రాణి పుల్లతోనే చేయాలి. ఇక్కడ మీకు చూపించేది కదండి మీ అందరికీ అర్థం కావడానికని, ఇది నా కోసం చేసుకునేది కాదు కదండి, మీ అందరికీ అర్థం కావాలని చూపిస్తున్నాను. ఇక ఈ పరిహారాన్ని అయితే మనం శనివారం రోజున సాయంత్రం పూట చేసుకోవాలి. లేదంటే శనివారం పౌర్ణమి వస్తుంది కదండి, ఆ రోజున సాయంత్రం చేసుకోవచ్చు. అలానే శనివారం రోజుల్లో కూడా అమావాస్య వస్తుంది కదండి, ఆ రోజుల్లో కూడా మీరు సాయంత్రం పూట చేసుకోవచ్చు. అయితే ఈ దీపారాధన మనం సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాతనే చేయాలి, ముందైతే చేయకూడదండి. ఏడు గంటలు దాటిన తర్వాతనే చేయాలి. అలా శనివారం అమావాస్య వచ్చినప్పుడు కానీ, లేదంటే శనివారం రోజున కానీ చేసుకోవచ్చు. లేదా మీరు ప్రతి శనివారం శనివారం కూడా చేసుకోవచ్చు. ప్రతి శనివారం శనివారం చేసుకుంటే జీవితంలో మంచి మార్పులు ఉంటాయండి.
అలా బియ్యం పోసిన తర్వాత ప్రమిది పెట్టి దీపారాధన చేయాలి. అయితే ఈ ప్రమిది కూడా కొత్త ప్రమిదిలోనే మనం దీపారాధన చేసుకోవాలండి. ఇంట్లో వాడిన ప్రమిదలు ఉంటాయి కదండి, వాటిల్లో కాదు, కొత్త ప్రమిదిని తెచ్చుకొని ఈ దీపారాధన చేసుకోవాలి. ఈ వెలుగుతున్న వెలుగు అనేది ఈశాన్య దిక్కును చూస్తున్నట్లుగా పెట్టుకోవాలి. తర్వాత మీరు దీపాన్ని చూస్తూ లక్ష్మీ అమ్మవారిని మనసులో తలుచుకోవాలి. మీరు అష్టోత్తరము, శతనామావళి ఇలాంటివి తలుచుకొని చేస్తారు కదండి, చదువుతారు కదా. అలా కాకుండా అమ్మవారిని మామూలుగా మనసులో ఒక నిమిషం పాటు తలుచుకోవాలి. ఇక ఈ విధంగా సాయంత్రం పూట ఏడు గంటలు దాటిన తర్వాత ఇలా చేసేసారు. ఇక అలానే ఉంచేయండి రాత్రి మొత్తం కూడా. దీపారాధన ఎంతసేపు వెలుగుతుందో అంతసేపు వెలగనివ్వండి. కొద్దిగా పోస్తే కొంతసేపు వెలుగుతుంది, ఎక్కువ పోస్తే ఎక్కువసేపు వెలుగుతుంది. కాబట్టి ఎంతసేపు వెలుగుతుందో అంతసేపు వదిలేయండి. ఇక తర్వాత రెండవ రోజున మీరు చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసుకున్న తర్వాత అక్కడ ఉన్న వాటిని తీసేయాలి. ఇక్కడున్న ప్రమిద ఉంది కదండి, దాన్ని కడిగి పక్కన పెట్టేసేసుకోండి. ఇక ఈ ఒత్తి ఉంటుంది కదండి, దీనిలో ఉన్న ఒత్తిని దాన్ని తీసుకువెళ్ళి పూల మొక్కల్లో వేసేయండి. అంటే ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఇక ఇక్కడ బియ్యం ఉన్నాయి కదండి, ఈ బియ్యాన్ని మీ వంటల్లో వాడుకోవచ్చు శాకాహారంగా. దీనిని ప్రతి శనివారం చేసుకోవచ్చు. అంటే శనివారం అమావాస్య వచ్చినప్పుడు చేసుకోండి, లేదా శనివారం పౌర్ణమి వస్తుంది కదండి, ఏదో ఒక నెలలో వస్తుంది కదండి, అప్పుడు చేసుకోవచ్చు. కానీ మీరు నెలకొక్కసారైనా ఏదైనా ఒక శనివారం రోజున చేసుకున్నా కానీ అద్భుతమైన ఫలితం ఉంటుందండి. లేదా ప్రతి వారం వారం కూడా చేసుకోవచ్చండి. శనివారం శనివారం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ ఫలితం వస్తుందండి. అదృష్ట దేవత మిమ్మల్ని వరిస్తుంది. అంటే లక్ష్మీ అమ్మవారు మీకు ధనాన్ని, సుఖ సమృద్ధిని కలగజేస్తుంది. ఈ విధంగా ఈశాన్య దిక్కును పెట్టి దీపారాధన చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి తొలగిపోతుంది. ఇక్కడ ఒకే ఒక్క వత్తి వేసే దీపారాధన చేయాలండి. ఇది తాంత్రిక పరిహారం అని గుర్తుపెట్టుకోండి, రెండు ఒత్తులు కాదు. ఇక ఆ రకంగా ఒక నిమిషం పాటు మీరు అమ్మవారిని మనసులో తలుచుకుంటే సరిపోతుంది. మహాలక్ష్మి నమః అని మనసులో తలుచుకున్నా చాలండి. అదృష్టం రావడమే కాదండి, ఇంట్లో ఉన్న గొడవలు కూడా తగ్గిపోతాయి. ఈ పరిహారాన్ని పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేయండి. అయితే మీరు ప్రతి శనివారం శనివారం చేద్దామనుకునేవారు ఇక్కడ ప్రమిదను ఉపయోగించారు కదండి మొదటి శనివారం రోజున. ఈ ప్రమిదిని మళ్ళీ నెక్స్ట్ వచ్చే శనివారం రోజున కూడా వాడుకోవచ్చు. కొత్త ప్రమిద అవసరం లేదండి. మొదటి శనివారం ఏదైతే మీరు మొదలు పెట్టారో అప్పుడు కొత్త ప్రమిది కావాలి. ఇక ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ ముక్కను కూడా కొత్తగా తెచ్చుకోని అవసరం లేదు. ఒక అర మీటర్ కానీ ఒక పావు మీటర్ కానీ ఎంతో కొంత తెచ్చుకొని ఆ క్లాత్ని ప్రతి శనివారం శనివారం వాడుకోవచ్చు. ఒకే ఒక క్లాత్ ముక్కను తెచ్చుకోండి. ఈ విధంగా ప్రతి శనివారం దీన్ని వాడుకోవచ్చండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల జాతకంలో కుజ ప్రభావం ఉన్న, రవి నీచంలో ఉన్న, చంద్రుడు నీచంలో ఉన్న, రాహుకేతువుల వల్ల వచ్చే ఆర్థికపరమైన సమస్యల నుంచి కూడా ఈ ఉపాయం మిమ్మల్ని బయటపడేస్తుంది. చాలా అద్భుతమైన పరిహారం అండి. తక్కువ అంచనా మాత్రం వేయకండి, తప్పకుండా చేసుకోండి, మంచి లాభాలను పొందుతారు. మీరందరూ కూడా లాభాలను పొందాలని నేను కోరుకుంటున్నాను. మీరనే కాకుండా పది మందికి కూడా ఈ వీడియో షేర్ అయ్యేలా చేయండి, వారు కూడా లాభపడేలా. అండ్ లైక్ కూడా ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.